Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఊహించని శుభవార్త చెప్పారు. రైతులకు ఇక పండగ లాంటి వార్తనైతే అందించారు. రైతుల ఖాతాలలో పదకొండు గంటల నుండి నేరుగా అయితే డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. రాష్ట్రంలో రైతులకు సీఎం సర్కార్ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇకపై రైతులందరికీ కూడా ఉచిత పంటల బీమా పథకాన్ని అమలు చేస్తున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఈ రైతులకు మాత్రమే ఈ ఉచిత పంటల బీమా అనేది కూడా వర్తిస్తుందని అయితే తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోని రైతులకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. భారీ వర్షాలు, ప్రకృతి విపత్తుల వల్ల అయితే రైతులందరూ కూడా నష్టపోతున్న విషయం అందరికీ తెలిసిందే. అలా నష్టపోతున్న రైతులకు ఈ నష్టపోతున్న రైతులకు పంటల బీమా పథకాన్ని కూడా అందించాలని అయితే రైతులందరికీ పంటల బీమా అమలు చేయాలని క్యాబినెట్ సబ్ కమిటీ నిర్ణయించింది. ఈ విషయాన్ని మంత్రి అచ్చెన్నాయుడు అయితే అసెంబ్లీలో కూడా వెల్లడించడం జరిగింది. విపత్తు సమయాల్లో రైతులకు ఎటువంటి నష్టం వాటిల్లకుండా ఉండేందుకు ఉచిత పంటల బీమాను అందరి రైతులకు అమలు చేస్తున్నట్లు మంత్రిగారైతే అసెంబ్లీలో వెల్లడించారు. కేంద్రం సూచించిన విధానాల్లో ఉత్తమ విధానం అమలు చేస్తున్నారు. వచ్చే ఏడాది నుంచి కొత్త విధానాన్ని అమలు చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు అయితే తెలిపారు. ఈ ఏడాది మాత్రం గత ప్రభుత్వంలో అనుసరించిన విధానాన్ని కొనసాగిస్తామని, వచ్చే ఏడాదిలో కొత్త విధానం తీసుకొస్తామని అయితే తెలిపారు. పెరిగిన పెట్టుబడి ఖర్చుల నేపథ్యంలో బీమా ప్రీమియం భారం రైతులపై పడకుండా ప్రభుత్వమే చూసుకుంటుందని అయితే తెలిపారు. అలాగే పెరిగిన పెట్టుబడి ఖర్చుల నేపథ్యంలో కూడా బీమా ప్రీమియం భారం అనేది కూడా రైతులపై పడకుండా ఉండడానికి నిర్ణయం అయితే తీసుకుంది. ఆహార, వాణిజ్య, ఉద్యాన పంటలకు ఉచిత పంటల బీమా అనేది కూడా అమలు చేయనుంది. కరువు, తుఫాను వంటి విపత్తులతో పాటు వాతావరణ ప్రభావంతో పంట దిగుబడి తగ్గిపోయిన పరిస్థితుల్లో ఈ పథకం రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుందని అయితే మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తెలియజేశారు. అలాగే ఖచ్చితంగా అయితే ఉచిత పంటల బీమాను కూడా అమలు చేస్తున్నట్లు తెలిపారు. ఎందుకంటే ఇప్పుడు పడుతున్న వర్షాల కారణంగా అయితే పంటలను పంటలు వేసిన పంటలన్నీ కూడా చాలామంది అయితే నష్టపోతున్నారు. అలా నష్టపోకూడదనే ఈ పంటల బీమా అనేది కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా బీమా ప్రీమియం భారం కూడా రైతులపైన పడకుండా ప్రభుత్వమే నిర్ణయం తీసుకుంటుంది. ఎందుకంటే రైతులకు ఆర్థిక సాయంగా ఈ పథకం ఉపయోగపడాలి కానీ ఆర్థిక భారం అవ్వకూడదని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మానవతా దృక్పథంతో రైతులకు మేలు చేయాలని ఒక ఉద్దేశంతో ఈ ఈ పథకాన్ని అనేది కూడా ప్రవేశపెడుతున్నట్లయితే తెలుస్తుంది. అదేవిధంగా ఖచ్చితంగా అయితే ఈ పథకానికి సంబంధించి పంటల బీమా ఎంతో ఉపయోగపడుతుందని రైతులకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇప్పుడే కరువు కరువు తుఫాను వివిధ రకాలుగా అయితే ఏపీ రాష్ట్రం అంతటా ఉంది కాబట్టి వర్షాలు కూడా విపరీతంగా వర్షాలు కూడా పడుతున్నాయి, పంటలు కూడా నష్టపోతున్నారు కాబట్టి వేసిన పంటలన్నీ కూడా మా రైతులు నష్టపోతున్నారు కాబట్టి రైతులకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే పంటల బీమాకు సంబంధించి క్రిందటి ప్రభుత్వంలో ఏ విధంగా అయితే విపత్తులతో పాటు వాతావరణ ప్రభావం దిగబడిపోయిన పరిస్థితుల్లో ఈ ప ఈ పథకం కూడా రైతులకు ఉపయోగపడుతుందని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలపడం జరిగింది. దీనికి సంబంధించి కూడా నష్టపరిహారం అనేది కూడా రైతులకు అందిస్తామని నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ఆ అసెంబ్లీ సమావేశంలో వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు అయితే వెల్లడించారు. అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి అన్నదాత సుఖీభవ అనే పథకానికి సంబంధించి కూడా వ్యాఖ్యలు అయితే చేశారు. త్వరలోనే రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా డబ్బులు అనేది కూడా నేరుగా రైతులకు జమ అవుతాయని అయితే తెలిపారు. కాకపోతే ఇప్పుడు వర్షాల కారణంగా అనేక ఇబ్బందులు పడుతున్న రైతులను చూసి రైతులకు ఈ బీ బీమా అనేది కూడా కల్పించాలని అయితే ఉచిత పంటల బీమా అనేది కూడా కల్పించాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తుది నిర్ణయం అయితే తీసుకున్నట్లు తెలుస్తుంది. మొదటగా అయితే అమావేశ అసెంబ్లీ సమావేశంలో కూడా పంటల బీమా అందరికీ కూడా రైతులకు అమలు చే అమలు చేస్తున్నట్లు మంత్రి అసెంబ్లీలో కూడా వెల్లడించారు. ఎందుకంటే ఈ పంటల బీమా కూడా విపత్తు సమయాల్లో రైతులకు ఎటువంటి నష్టం వాటిల్లకుండా ఇది ఉపయోగపడుతుందని అయితే తెలిపారు. ఎందుకంటే ఒకవేళ ఏమైనా వర్షాలు ఎక్కువగా ఎక్కువగా పడి పంటలు నష్టపోయిన రైతులందరికీ కూడా ఈ పంటల బీమా కూడా అమలు చేయబడుతుందని అయితే తెలిపారు. వెంటనే కూడా ఈ విషయాన్ని కూడా మీరందరూ గుర్తించి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా పంటల బీమాను కూడా అప్లై చేసుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. మీరు వర్షాల కారణంగా మీ పంటలు అనేది కూడా కోల్పోయిన రైతులు ఎవరైనా ఉన్నట్లయినా కూడా ఈ ఉచిత పంటల బీమా కింద డబ్బులు అనేది కూడా రైతులకైతే, కౌలు రైతులకు కావచ్చు, రైతులకు కావచ్చు, వివిధ వాటికి సంబంధించి ఏ ఏ పంటలు అయితే నష్టపోయారో ఆ పంటలన్నిటికీ కూడా ఈ డబ్బులు పొందడానికైతే అవకాశం ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా కేంద్రం సూచించిన విధానాల్లోనే ఉత్తమ విధానం అమలు చేస్తున్నట్లయితే తెలిపారు. క్రిందటి వచ్చే ఏడాది నుంచి కొత్త అమలు ఏమైనా రావచ్చు, కానీ ఇప్పుడు మాత్రం పాత పద్ధతిలోనే ఈ బీమా, ఉచిత పంటల బీమాకు సంబంధించి కూడా నేరుగా అయితే డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే తెలియజేస్తున్నారు. నిర్లక్ష్యం అయితే చేయకుండా దయచేసి ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకోండి. అలాగే ఉచిత పంటల బీమాకు సంబంధించి రైతులకు కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఒకవేళ ఏమైనా తుఫాను కావచ్చు, లేదంటే ఇతర ఎక్కువ వర్షాల కారణంగా అయితే పంటలు నాశనం అయిపోవడం జరుగుతుంది. అదేవిధంగా రైతులు కూడా చాలా ఇబ్బంది పడతారు. అలా పంటలు పోయిన రైతులందరికీ కూడా డబ్బులు అనేది కూడా ఇవ్వడానికి ఈ పథకాన్ని కూడా ప్రవేశపెట్టినట్టు తెలుస్తుంది. పెరిగిన పెట్టుబడి ఖర్చులు కూడా చాలా ఉన్నాయి కాబట్టి ఈ బీమా ప్రీమియం భారం రైతులపై పడకుండా కూడా ప్రభుత్వం పూర్తిగా అయితే ఖర్చు చేసి రైతులకు, నష్టపోయిన రైతులందరికీ కూడా పంటల బీమాను కూడా అమలు అమలు చేస్తుంది. ఇది రైతులందరికీ కూడా ఎంతగానో అయితే ఉపయోగపడుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ పథకానికి సంబంధించి వెంటనే కూడా అప్లై చేసుకోండి. అదేవిధంగా ఉచిత పంటల బీమాను కూడా విడుదల చేస్తున్నట్లు కూడా నిన్ననే క్యాబినెట్ మీటింగ్లో మన కేంద్ర మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు తెలిపారు. కాబట్టి త్వరలోనే ఈ పథకానికి సంబంధించి నోటిఫికేషన్ కూడా వెలువడుతుంది. వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఎందుకంటే రైతులు అనేది కూడా ఎవరు కూడా నష్టపోకూడదనేది ఈ ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఉచిత పంటల బీమా రైతులందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడుతుందని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. Thank you for watching our video.